హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో కొత్త సిరీస్ ప్రారంభించబోతున్నాం. 3 నిమిషాల్లో మూవీ కథ. ఇదే ఈ ప్లేలిస్ట్ యొక్క కథ. ఇదేంట్రా ఈడు ప్లేలిస్ట్ కథ అంటున్నాడని ఆశ్చర్యపోకండి. యాక్చువల్ గా ఈ ప్లేలిస్ట్ లో ఉండే అన్ని మూవీస్ 3 నిమిషాల్లోనే ఉంటాయి. సో ఈ రోజు 3 నిమిషాల్లో మనం తెలుసుకోబోయే కథ పేరు single. శ్రీ విష్ణు హీరోగా నటించినటువంటి ఈ మూవీ చాలా ఫన్నీగా ఉంటుంది. సో మీరు సరదాగా కాసేపు నవ్వుకోవాలనుకుంటే ఈ మూవీ 3 నిమిషాల్లో స్టోరీని చూసి మీకు నచ్చితే ఓటీటీలో ఫుల్ మూవీని చూసి ఎంజాయ్ చేయండి. ఇక మూవీ స్టార్ట్ చేద్దాం. మూవీ ఓపెనింగ్ సీన్ లో బ్యాంక్ లో ఇన్సూరెన్స్ జాబ్ చేసుకుంటూ ఉన్నటువంటి శ్రీ విష్ణు అలియాస్ single 30 ఏళ్ల వయసు వచ్చినా పెళ్లి కాకుండా తిరుగుతూ ఉంటాడు. అప్పుడే పూర్విక అలియాస్ కేతికా శర్మ ఆడి షోరూమ్ లో పనిచేస్తుందని తెలుసుకుని ఆడి కారు కొనడానికి వెళ్ళినట్టు తన ముందు బిల్డప్ ఇస్తూ తనతో పరిచయం పెంచుకుంటాడు. తనను పడేయడానికి తన వెనకే తిరుగుతూ ఉంటాడు. ఈ ప్రయత్నంలో తనతో పాటు వెన్నెల కిషోర్ కూడా తనకు సహాయం చేస్తూ ఉంటాడు. ఇలా చాలా ప్రయత్నాలు చేయగా చేయగా శ్రీ విష్ణుపై పూర్వికకి మంచి ఇంప్రెషన్ ఏర్పడుతుంది. అప్పుడే మన కథలోకి అనుకోకుండా శ్రీ విష్ణు పూర్వికాని పడేయడానికి చేసినటువంటి ప్రయత్నంలో ఇవానా ఇంప్రెస్ అయ్యి హరిణిగా single లైఫ్ లోకి ఎంటర్ అవుతుంది. ఇంతకాలం 30 ఏళ్లుగా single గా ఉన్నటువంటి సింతకాయకి ఒకేసారి ఇద్దరు అమ్మాయిలు తగులుతారు. ఒకటి శ్రీ విష్ణు లైన్ వేస్తున్నటువంటి పూర్విక, ఇంకొకటి శ్రీ విష్ణుకి లైన్ వేస్తున్నటువంటి హరిణి. కానీ మన single శ్రీ విష్ణు మాత్రం సిన్సియర్ గా పూర్వికకు మాత్రమే ట్రై చేస్తూ ఉంటాడు. హరిణి single ని తనతో మింగిల్ చేసుకోవడానికి కష్టపడుతూ ఉంటుంది. ఈ ప్రయత్నంలోనే పూర్వికకి శ్రీ విష్ణు కారు కొనడానికి తన దగ్గరకు రాలేదని, కేవలం తనను ఫ్లర్ట్ చేయడానికి మాత్రమే తన దగ్గరకు వచ్చాడని తెలుసుకోవడంతో తనపై కాఫీ పోసి తనను చీకొడుతుంది. అదే ఫ్రస్ట్రేషన్ లో ఉన్నటువంటి శ్రీ విష్ణు హారిని తన లైఫ్ లోకి ఇన్సూరెన్స్ తీసుకోవడానికి రాలేదని, ఇన్సూరెన్స్ పేరుతో తనను ఫ్లర్ట్ చేయడానికి వచ్చిందని తెలుసుకోగానే పూర్విక తనకు చేసినట్టే శ్రీ విష్ణు హారినికి చేస్తాడు. శ్రీ విష్ణు పూర్విక యొక్క మదర్ కి ఇల్నెస్ ఉందని తెలుసుకుని తనకు తెలియకుండానే తన ఇన్సూరెన్స్ అమౌంట్ ని పెంచి మరీ తన మదర్ కి ఫ్రీగా ట్రీట్మెంట్ అయ్యేలా చేస్తాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి పూర్విక శ్రీ విష్ణును ఇష్టపడుతూ ఉంటుంది. మరోవైపు ఇవానా చనిపోయినటువంటి రాజేంద్ర ప్రసాద్ యొక్క కూతురు శ్రీ విష్ణు చనిపోయిన తన ఫాదర్ రెస్పాన్సిబిలిటీకి ఆ కుటుంబానికి అండగా నిలబడతాడు. దాంతో ఇవానా తనను ప్రేమించి ఉంటుంది. ఇలా హారిని రాజేంద్ర ప్రసాద్ కూతురని తెలుసుకున్నటువంటి single ఇప్పుడు తనను ప్రేమిస్తున్నటువంటి పూర్వికతో అంత క్లోజ్ గా ఉండలేకపోతాడు. అదే విషయాన్ని పూర్వికకు చెప్పి తనకు కొంత టైం కావాలంటాడు. కానీ పూర్విక తనను అపార్థం చేసుకుని శ్రీ విష్ణుని ఇవాననే పెళ్లి చేసుకోమని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా హారిని కోసం ఎదురు చూస్తున్నటువంటి single ఇంతకాలం తను శ్రీ విష్ణు ఫాలో అవుతున్న తనకు శ్రీ విష్ణు పూర్వికాని జెన్యున్ గా లవ్ చేస్తూ ఉండటంతో హారిని కూడా పూర్వికాని సిన్సియర్ గా లవ్ చేస్తూ ఉన్నాడని తనే వాలంటరీగా తప్పుకుని తనకు వచ్చిన సంబంధంతో పెళ్లి చేసుకోవాలని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సో ఒకప్పుడు ఇద్దరు హీరోయిన్లతో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసినటువంటి మన శ్రీ విష్ణు మళ్ళీ single గా మిగిలిపోతాడు. పూర్విక పెళ్లి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఆ పెళ్లి మండపానికి వెళ్ళినటువంటి శ్రీ విష్ణు గడ్డం పెంచుకుని సోలో బతికే సో బెటర్ అని పాట పాడుకుంటూ ఆ పెళ్లి మండపంలో ఎంటర్ అవ్వగానే అదే మండపంలో డాన్స్ వేయడానికి వచ్చిన హారిని అప్పటికే తను తన పెళ్లి చూపుల కోసం వచ్చిన వ్యక్తితో కమిట్ అయిపోయానని చెప్పి వారిద్దరి కంటే మంచి అమ్మాయి దొరుకుతుందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత శ్రీ విష్ణు 10th class మరియు ఇంటర్ లో ప్రపోజ్ చేయనటువంటి అమ్మాయిలు అదే పెళ్లిలో శ్రీ విష్ణుని కలుస్తారు. ఇంతకీ ఆ పెళ్లిలో పూర్వికాకి మ్యారేజ్ అయిందా లేదా అనే విషయాన్ని చూపించకుండా డైరెక్ట్ గా శ్రీ విష్ణు లవర్స్ ఉన్నటువంటి పార్కులోకి వెళ్లి లవర్స్ ని విడగొడుతూ తన సింగిల్ లైఫ్ బెటర్ అని అందరినీ మోటివేట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే single 2 అని టైటిల్ పడుతుంది. అంతటితో ఈ మూవీ ఎండ్ అయిపోతుంది. చూడడానికి ఈ మూవీ చాలా సింపుల్ గా ఉన్నా ఈ మూవీ మొత్తం మీమ్స్ తో ఫ్యామిలీ ఆడియన్స్ అందరినీ కడుపు బాగా నవ్వించే విధంగా ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా థియేటర్ లో మిస్ అయి ఉంటే ఓటీటీలో మీ ఫ్రీ టైం ని ఫన్ టైమ్ గా చేసుకోవడానికి ఈ మూవీని ఖచ్చితంగా ఒకసారి లుక్ చేయండి. ఇంతకీ ఈ 3 నిమిషాల ఈ మూవీ రివ్యూ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి మరిన్ని మూవీస్ ని 3 నిమిషాల్లో చెప్పడానికి మీ అభిప్రాయాన్ని వీడియో కింద కామెంట్ చేసి తెలియజేయండి. కలుద్దాం మరొక వీడియోతో. అంతవరకు బాయ్.